ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమైన ధ్యానాంశము నిజమైన స్వాతంత్ర్యం. నిజమైన స్వాతంత్రం. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. ఆ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఆరవ వచనము. యేసు ప్రభువారు ఈ రీతిగా సెలవిచ్చారు, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులైందురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఒకనాడు మనల్ని పరిపాలించిన బ్రిటిష్ పాలకుల నుండి స్వాతంత్రం పొందిన మనమే ఈ ఆగస్టు ఆగస్టు పదిహేనో తారీఖు నాడు ఈ రోజున మనం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈ దినం మనం ఎంతగానో సేవించిన స్వాతంత్రానికి ఆరంభం, స్వతంత్ర భారతదేశం పుట్టిన దినము. భారతదేశ స్వాతంత్ర సమరయోధులందరినీ స్మరించుకుంటూ దేవుడు మనకు అనుగ్రహించిన విమోచన ఆశీర్వాదాన్ని బట్టి ఆయన స్తుతించడం ఎంతో మంచిది. దేశపు దేశభక్తి గల వారమే దేశ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం మంచిదే. ఆ స్వాతంత్ర స్వాతంత్రంలో తమదైన న్యాయవంతమైన పాత్రను పోషించడంలో క్రైస్తవ సమాజానికి గర్వించదగ్గ కారణాలు ఉన్నాయి. భారత జనాభాలో టూ పాయింట్ త్రీ పర్సెంట్ రెండు పాయింట్ మూడు పర్సెంట్ ఉన్న క్రైస్తవులు స్వాతంత్రానికి ముందు, ఆ తర్వాత ప్రముఖమైన ఆ వి విలక్షణమైన రీతిలో దేశ అభివృద్ధికి తమ తోడ్పాటును అందించారు. నిజంగా చెప్పాలంటే ఆ రాశి వాసిల్లో క్రైస్తవుల తోడ్పాటు గణాంకాలకు మించి ఉంటుంది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేశీయ రాజకీయ సామ్య సామ్యవాద స్వాతంత్రాన్ని కలిగి ఉండడం మంచిదే. అయినప్పటికీ నిజమైన స్వాతంత్రాన్ని యేసుక్రీస్తు ప్రభువులోనే, ఆయన రాజ్యము రాజ్యంలోనే మాత్రమే కనుగొనగలరు. గొప్పదైన మన దేశం కాదు, ప్రపంచంలోని ఏ ఇతర దేశాల్లోనూ ఇంతటి నిజమైన స్వాతంత్రాన్ని ఇవ్వలేవు. అయితే మన దేశభక్తి క్రీస్తు ప్రభు పట్ల విధేయత కలిగిదే ఉండాలి. నిజమైన స్వాతంత్రం వచ్చింది, అది వస్తూనే ఉంది. అయితే క్రీస్తు ప్రభు మన అందరి విమోచన కొరకు మరణించాడు. అందరి కొరకు తన సమస్తాన్ని వెలగా చెల్లించాడు.
మన విమోచన కొంత వెల ఉన్నది. ఆయనే విమోచన వెల అంతా అయ్యాడు. కాబట్టి మనం ఆయనకు లోబడి ఉండాలి. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రంగా చేసిన యెడల మీరు నిజంగా స్వతంత్రులై ఉంటారు ప్రియ ప్రభు చెప్తున్నాడు. ఎటువంటి బానిసత్వం లేని సంతోష ఆనందాలను ప్రతి ఒక్కరు పొందుకోవాలని, వాటిని వారి వారి జీవితాలు సంపూర్ణ స్థాయిలో అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనల్ని బాధిస్తూ పీడిస్తూ ఉండే ప్రతి విషయం నుండి మనకు సంపూర్ణ విమోచన అందించాలని క్రీస్తు ప్రభువారు కోరుకుంటున్నాడు. ఉదాహరణకు ఆయన మనల్ని విధ్వంసకర ఆలోచనలు, నడతల నుండి, మనం చేసిన తప్పిదల వలన లేక ఇతరులకు కలిగించిన పలు గాయాల నుండి, మన జీవితంలో మనకు గ్రహించలేకపోయినా పలు కారణాల వల్ల మనం అనుభవిస్తున్న బానిసత్వం నుండి మనల్ని విమోచించి విమోచించాలని ప్రియ ప్రభు కోరుకుంటున్నాడు. ఈ విమోచన ద్వారా తాను ఉద్దేశించిన విధంగా మనం తయారు కావాలని యేసు క్రీస్తు ప్రభువారు కోరుకుంటున్నాడు. క్రీస్తు పోలికలు మనలో మరింతగా రావాలనేదే ఆయన అంతిమ ఉద్దేశం. మన జీవితం తండ్రి అయిన దేవుని సంపూర్ణ సంరక్షణలో ఎటువంటి భయాందోళన లేకుండా సంపూర్ణ ఆ శాంతి సమాధానం కలిగి ప్రతిదిన సవాళ్ళను అత్యంత మనోధైర్యంతో ఎదుర్కొన్న ఎదుర్కొనగలిగిన జీవిత చిత్రాన్ని ఒకసారి ఊహించుకోండి. అది కదా నిజమైన స్వాతంత్రం. క్రీస్తు ప్రభులోనే స్వాతంత్రం. మన ప్రేమ, సంతోష, సమాధానంతో ఎటువంటి జాతి, మత, వర్గ, సాంఘిక, విద్య, సామాజిక స్థాయి, ప్రోద్బల బాధ భేదభావాల నుండి విమోచింప కలిగించింది, అందరినీ ఐక్యం చేసింది. భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోతాం జరుపుకోబో జరుపుకోబోతున్నాం మనం. క్రైస్తవుడు ఒకరికి లోబడేది లోబడని సంపూర్ణ స్వేచ్ఛ. ప్రభు క్రైస్తవుడు అందరికీ సంపూర్ణ సేవ చేయగల విధేయ సేవకుడు అని మార్టిన్ లూథర్ గారు the freedom of the Christian పుస్త పుస్తకంలోని సూచన గుర్తు చేస్తుంది. మరలా నేను చెప్తున్నాను, భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని ఈ దినాన్ని మనం జరుపుకుంటున్నాం. మనం క్రైస్తవుడు ఒకరికి లోబడని సంపూర్ణ స్వేచ్ఛ, ప్రభు క్రైస్తవుడు అందరికీ సంపూర్ణ సేవ చేయగల విధేయత సేవకుడు అనే మార్టిన్ లూథర్ గారి the freedom of the Christian పుస్తకంలో సూచన మనకు గుర్తు చేస్తుంది. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడో వచనంలో, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడుతారు. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రం శరీర క్రియలకు హేతు చేసుకొనక ప్రేమ గలవారై ఒకరినొకడు దాసులై ఉండడని వాక్యాన్ని సంపూర్ణంగా ప్రతిబింబిస్తూ ఉంది. మార్టిన్ లూథర్ యొక్క మాటలు ఆచరిస్తూ మన జీవితంలోని ఆ క్రియల ద్వారా యేసు క్రీస్తు ప్రభులోని నిజమైన స్వాతంత్రాన్ని అందరూ తెలుసుకోని విధంగా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఒక అవకాశంగా మనం తీసుకుందాం. దేవుని బిడ్డ, ఈ సమయంలో నువ్వు నీ పాపం నుండి, నీ శాపం నుంచి నీవు విడుదల పొందావా? నీ రోగం నుంచి నీకు స్వాతంత్రం వచ్చిందా? నీ అప్పుల బాధ నుంచి, నీ సమస్యల నుంచి నీకు విడుదల వచ్చిందా? స్వాతంత్రం వచ్చిందా? యేసు ప్రభుల నిజమైన స్వాతంత్ర ప్రియ ప్రభు ఈ దినాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. ఆ రీతిగా నిజమైన స్వాతంత్రం అనుభవిద్దాం. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రంగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉంటారని ప్రియప్రభు సెలవిస్తున్నాడు. ఆ రీతిగా యేసు ప్రభులు వచ్చే ఆ స్వాతంత్రాన్ని అనుభవిస్తూ ప్రభులో ముందుటకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఈ దినం మన సంఘాల్లో మరి మన దేశం కోసం, మన పట్టణాల కోసం, మన గ్రామాల కోసం, మనం మరి రక్షణ పొందినటువంటి మా మన దేశం కోసం మనం ప్రార్థన చేద్దాం. ప్రపంచ దేశాల కోసం ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం అండి. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ మా తండ్రి ఈ వర్తమానం అనేకులు షేర్ చేస్తున్న బిడ్డలు దీవించండి. ఈ దినం ఆగస్టు పదిహేనో తారీఖు నాయన ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మా తండ్రి నిజమైన స్వాతంత్రం మీలోనే ఉంది ప్రభు. అవును తండ్రి నాయన, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రంగా చేసిన ఇలా మీరు నిజంగా స్వతంత్రం అంటారు తండ్రి. అవును ప్రభా, ఇంకా నిజమైన స్వాతంత్రం మాకు ఇంకా రాలేదు ప్రభా. మా తండ్రి ఇంకా మేము ఆయా మా తండ్రి బానిసత్వంలో ఉంటున్నాం ప్రభా, ఆయా కట్టుబాటులో ఉంటున్నాం ప్రభా. మా తండ్రి నిజమైన స్వాతంత్రం నీలో ఉన్నదని గ్రహించి మా దేశము, మా దేశ ప్రజలు మీ తోటి తిరుగుటకు సాయం చేయండి. మా దేశాన్ని దీవించండి. మా రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు, గవర్నర్లు, పార్లమెంట్ సభ్యులు, అధికారులందరినీ దీవించండి. మా దేశాన్ని దర్శించండి ప్రభా. జీవముగల దేవుని తట్టు తిరుగుటకు సాయం చేయండి తండ్రి. మా దేశాన్ని ఇంకా అభివృద్ధి చేయండి ప్రభా. మా నాయకులను దీవించండి. దేవానికి వందనాలు చెల్లించిన మా దేశంలో పరిచర్య చేస్తున్న దీనదాసులను, దాసులను నాయన, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తల్లిదండ్రుల బిడ్డలను బిడ్డలను జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారి పట్ల నీ కార్యం జరిగించుకొని ఆయన మా దేశం పట్ల కృప చూపించండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి నాయన ఈ దినం ఆ యొక్క స్వాతంత్ర మరి మరి ఈ యొక్క వేడుకలు ఆయా స్థలాల్లో జరుగుతుండగా, దేశమంతటా జరుగుతుండగా మా దేశం పట్ల కార్యం చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యను సహవాసము సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.